వీళ్ళిద్దరిలో ఆంధ్రప్రదేశ్కి ఎక్కువ పెట్టుబడులు తీసుకొచ్చింది ఎవరు? చంద్రబాబు తీసుకొచ్చారు ఎక్కువ, జగన్ తీసుకొచ్చారు. చంద్రబాబు తీసుకొచ్చారు, జగన్ తీసుకొచ్చారు ఎక్కువ పెట్టుబడులు. ఈ రెండింటిలో ఒక్కటి కామెంట్ చేయండి. ఛానల్కి లైక్ అడగట్ల, సబ్స్క్రైబ్ అడగట్ల. మీరు ఇచ్చే ఒక్క కామెంట్, ఆ ఒకటే కదా కామెంట్ ఏం వేస్తామని అనుకోకండి. మీరు ఇచ్చే ఒక్క కామెంట్ కొండంత బలం అని గుర్తుపెట్టుకోండి మాకు. అట్లాగే ఎవరు వేశారు అనేది ప్రజలు ఏమనుకుంటున్నారు కూడా వాళ్ళకి తెలియాలి. వైసీపీ వాళ్ళైనా టీడీపీ వాళ్ళైనా ఈ కామెంట్లు చూస్తారు పెద్ద పెద్ద నాయకులు. కాబట్టి జనం ఎవరి విషయంలో సపోర్ట్గా ఉన్నారో తెలియాలి. కాబట్టి చంద్రబాబు ఎక్కువ తెచ్చారు, జగన్ ఎక్కువ తెచ్చారు, ఈ రెండింటిలో ఒకటి కామెంట్ చేయండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పెట్టుబడుల పేరుతో మరో పెద్ద డ్రామాకి ప్రస్తుత ప్రభుత్వం తెరలేపిందని విపక్షంలో ఉన్న వైసీపీ తీవ్రంగా ఆరోపిస్తోంది. గతంలో జరిగిన పెట్టుబడుల ప్రచారం, వాటి వాస్తవికత మీద చర్చ జరుగుతున్న సమయంలోనే కొత్త ప్రభుత్వం ఆర్భాటం చేస్తోందని వైసీపీ నేతలు అంటున్నారు. ముఖ్యంగా గతంలో చూపించిన అనేక పెట్టుబడులు కేవలం కాగితానికే పరిమితమయ్యాయని తమ విమర్శలకి మరింత బలం చేకూరుస్తున్నట్టుగా తెలుస్తోంది. ఎన్నికలకు ముందు, ఆ తర్వాత కూడా పెట్టుబడుల విషయంలో ప్రజలను తప్పుదోవ పట్టించే ప్రయత్నాలు జరుగుతున్నాయని జగన్ సపోర్టర్లు అంటున్నారు. రాష్ట్రానికి వేల కోట్ల రూపాయలు పెట్టుబడులు వస్తున్నాయంటూ టీడీపీ శ్రేణులు చేస్తున్న ప్రచారం నిజానికి దూరంగా ఉందని వైసీపీ వర్గాలు పేర్కొంటున్నాయి. పెట్టుబడుల వివరాలు, ఆ కంపెనీల సామర్థ్యం, వాటికి సంబంధించిన వాస్తవ ఆధారాలు బయలుపరచకుండానే కేవలం ప్రకటనలకే పరిమితం చేస్తున్నారని వైసీపీ ఆరోపిస్తుంది. ఇది గతంలో జరిగిన స్కిల్ డెవలప్మెంట్ వంటి పెద్ద కుంభకోణాలను పునాది వేసే ప్రయత్నమా అనే అనుమానాలు కూడా రాజకీయ పరిశీలకుల్లో ఉన్నాయని వైసీపీ నేతలు అంటున్నారు. దీని వెనుక పెద్ద ఆర్థిక కుట్ర దాగి ఉండే అవకాశం ఉందని కూడా వాళ్ళు అనుమానిస్తున్నారు. ఈ మొత్తం వ్యవహారంలో న్యాయ నిపుణుడు పొన్నవోలు సుధాకర్ రెడ్డి జోక్యం చేసుకోవాల్సిన అవసరం ఉందని వైసీపీ మద్దతుదారులు బలంగా నమ్ముతున్నారు. గతంలో అనేక వివాదాస్పద అంశాల మీద, ముఖ్యంగా స్కిల్ డెవలప్మెంట్ స్కామ్ మీద ఆయన చేసిన నిష్పాక్షిక విశ్లేషణటువంటి వాస్తవాల్ని వెలుగులోకి తెచ్చి ఆ తీరు ప్రస్తుతం అంశాల్లో పునరావృతం కావాలని వారు ఆకాంక్షిస్తున్నారు. పొన్నవోలు సుధాకర్ రెడ్డి కేవలం ప్రకటనలు మాత్రమే పరిమితమైన ఈ పెట్టుబడుల వాస్తవాలను బయటపెట్టాలని, లేని కంపెనీల పేర్లతో ఏదైనా అక్రమానికి తెరలేపుతున్నారనే విషయం కూడా పరిశోధించాలని జగన్ అనుకూల వర్గాలు డిమాండ్ చేస్తున్నాయి. ఆయన తన నిశిత పరిశీలనతో రాష్ట్ర ప్రభుత్వ తీరులో ఉన్నటువంటి లోపాలని, ప్రజలకు తెలియనటువంటి నిజాల్ని వెలికి తీయగలరని వైసీపీ శ్రేణులు చాలా స్ట్రాంగ్గా నమ్ముతున్నాయి. ప్రభుత్వ వర్గాలు మాత్రం ఈ ఆరోపణలు కొట్టిపారేస్తున్నాయి. రాష్ట్రంలో పరిశ్రమలకు అనుకూలమైనటువంటి వాతావరణం కల్పించడం ద్వారానే ఈ పెట్టుబడులు వస్తున్నాయని, రాజకీయ దురుద్దేశంతోనే తమ ప్రత్యర్థులు అవాస్తవాలను ప్రసారం చేస్తున్నారని టీడీపీ నేతలు పేర్కొంటున్నారు. అయితే తమ హయాంలో జరిగిన పెట్టుబడుల మీద ప్రతిపక్షం అనుమానాలు వ్యక్తం చేయడంతో వాస్తవానికి చోటు లేదని టీడీపీ వాదిస్తోంది. ప్రతిపక్షం చేసే నిరాధార ఆరోపణలకు తాము స్పందించాల్సిన అవసరం లేదని, పనిచేసి చూపిస్తామని అధికార పార్టీ నేతలు అంటున్నారు. కానీ పాత ప్రభుత్వంలో జరిగినట్టుగా కేవలం ప్రకటనలకే పరిమితమయ్యే పెట్టుబడులు కాకుండా నిజంగా భూమి పూజలు చేసి నిర్మాణాలను ప్రారంభించి వివరాలను ప్రభుత్వం ఎందుకు పూర్తి స్థాయిలో ప్రజల ముందు ఉంచట్లేదని వైసీపీ వేస్తున్నటువంటి ప్రధాన ప్రశ్న. పెట్టుబడుల విషయంలో ప్రభుత్వం దాచిపెడుతున్న విషయాలు ఏమైనా ఉన్నాయా అనే కోణంలో పొన్నవోలు సుధాకర్ రెడ్డి లాంటి న్యాయ నిపుణులు పరిశీలన చేసి నిజాలు బయటికి తీసుకొచ్చేటువంటి ప్రయత్నాన్ని ఖచ్చితంగా ఇప్పటికే స్టార్ట్ చేశారని, దీని మీద కూటమికి త్వరలో పొన్నవోలు ఒక పెద్ద షాక్ ఇవ్వబోతున్నారని ప్రచారం మాత్రం చాలా స్ట్రాంగ్గా ఊపందుకుంది.